ఈరోజు ద్వారా మనం ఎన్ని వర్క్స్ చేస్తున్నాము, పెండింగ్ ఎన్ని ఉన్నాయి, ఇంకా కొత్తగా ప్రపోజల్స్ ఎన్ని ఉన్నాయి, గౌరవ ఎమ్మెల్యే గారిని 3 చేతులు సబ్మిట్.
వెరిఫికేషన్ అక్కడికి వెళ్తున్నాను సార్ నేను.
ఏమి బాగలేదు మీ రిపోర్ట్. మీరు విధానం మార్చుకోండి. దీనిలో టౌన్ ప్లానింగ్ అధ్వానంగా ఉంది, హైయెస్ట్ కరప్షన్. ఎవరు కూడా నారమ్స్ ఉపయోగించుకోకుండా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళ దగ్గర మీరు డబ్బులు బాగా డిమాండ్ చేయటం, ఈ విధానం మారకపోతే మీరు వెళ్ళిపోతారు. చాలా కమిషనర్ గారు చాలా బ్యాడ్గా ఉంది. టౌన్ ప్లానింగ్ అనేది విపరీతమైన కరప్షన్తో అది చాలా ఎక్కువగా ఉంది. దీని మీద మీరు విధానం మార్చుకోవాలి. మీ విధానం మార్చుకోకపోతే ఎమ్మెల్యే గారు మంచివాడు ఏమి అంటున్నారు అనుకుంటున్నారేమో, మీకు వెనకాలే ఉంది సిబిఐ. నిర్దాక్షిణ్యంగా సిబిఐకి పట్టించేస్తాం. ఇంకెప్పుడు కూడా పద్ధతి మార్చుకోండి. ఒక ఇల్లు కట్టడం అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఇల్లు కట్టుకునే యజమాని ఎన్నో తిప్పలు పడితే, బ్యాంకు లోన్ పెట్టుకుని నానా తిప్పలు పడి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మీరు వాళ్ళైతే సంతోషంగా ఇస్తే తీసుకోవచ్చు, అది వేరే విషయం. డిమాండ్ చేయడం ఏంటంటే లక్ష లక్షలు డిమాండా ఏంటది? ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు? పెట్టుకున్న వాడికి వేస్ట్ పెట్టుకోవడానికి టబ్బు కంపల్సరీగా ఉండాలి. ఆ వేస్ట్ ఆ టబ్బులోనే వేయాలి.
Sir
road మీద పట్టుకొచ్చి ఇవ్వకూడదు. మన మున్సిపాలిటీ వెహికల్ వచ్చినప్పుడు, చెత్త బండి వచ్చినప్పుడు దానికి అందించాలి అని రూల్ ఖచ్చితంగా పెట్టండి. అది రెస్ట్ హౌస్ రోడ్లో కానీ, ఇక్కడ మన
main centre sir.
Main సెంటర్లో కానీ.
ఇంకో సబ్మిషన్ సార్, 50,000.